నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో ఉన్న కండలేరు జలాశయం దక్షిణ భారతదేశంలో 12 కిలోమీటర్లు మట్టికట్టతో నిర్మించిన ఈ జలాశయం పూర్తి నీటి సామర్థ్యం 68 టీఎంసీలు కాగా, ప్రస్తుతం 60 టీఎంసీలు నీటి నిల్వ చేయడం జరిగింది. కండలేరు జలాశయంలో నీటి సామర్థ్యం ఎక్కువగా ఉండటంతో హెడ్ రెగ్యులేటర్ వద్ద ఉన్న గేట్లను పరిశీలించేందుకు విజయవాడ నుంచి నిపుణుల కమిటీ సభ్యులు రావడం జరిగింది. హెడ్ రెగ్యులేటర్ వద్ద ఉన్న గేట్లను పరిశీలించి వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్నందువలన గేట్ల పరిశీలన సాధ్యం కాలేదని, వాటర్ లెవెల్ తగ్గిన తర్వాత మరలా వచ్చి పరిశీలించి గేట్ల పరిస్థితిని వివరిస్తామని పరిశీలనకు వచ్చిన నిపుణుల కమిటీ సభ్యులు తెలిపారు.
ఇప్పుడున్న రెగ్యులేటర్ కండిషన్ ఏంటి, ఎట్లా ఉంది, ఏం చేయాలని దాని మీద పిలిచారు. దాని మీద మేము ఇన్స్పెక్ట్ చేసాము. అక్కడ ఉన్నవాళ్ళు చెప్పింది ఏంటంటే, చాలా కాలం నుంచి గేట్లు సరిగ్గా ఆపరేట్ అవ్వటం లేదు, ప్రెజర్తో దింపాల్సి వస్తుంది, లేకపోతే లోపల నీళ్లు లీకేజ్ అవుతున్నాయి, ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నారు. వాటిని ఎట్లా రెక్టిఫై చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మేము వెళ్ళి చూసాము. ఇప్పుడు దానికి ఒక ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇస్తా ఉన్నాము. గేట్స్ మార్చాలా లేకపోతే కొత్త గేట్లు పెట్టాలా, ఎట్లా చేయాలి ఏంటనేది. అది చేయాలంటే రిజర్వాయర్ ఏ లెవెల్లో ఉంటే చేయాలి, వాటర్ ఉండగా చేయడానికి లేదు, డైవర్స్ అక్కడికి వెళ్ళి చేయలేరు. దాన్ని బట్టి ఆ విధంగా మేము ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్స్కి ఎట్లా చేయాలి, ఆ గేట్స్ తర్వాత ఆపరేషన్ లేకుండా లోపల గ్రూవ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది నీళ్లు తగ్గిన తర్వాత వచ్చి చూస్తే కానీ కరెక్ట్గా చెప్పి చేయలేమని చెప్పి చెప్పారు.
కండలేరు డ్యాములో వాటర్ ఇంపౌండింగ్ కెపాసిటీ పెంచుతున్నందువల్ల ఏవైనా సరే ఇన్ ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ ఎరైజ్ అయ్యే ఏమన్నా ఉంటే దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలి అనే దానికి ఒక ఇన్స్పెక్షన్ సిఈసిడిఓ గారికి రాసాం. ఆ గేట్స్లో చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో అవి అబ్జర్వ్ చేసి దాని ప్రకారంగా వాళ్ళ సజెషన్స్ కోరటానికిగా ఇన్ ఫ్యూచర్ దాన్ని రెక్టిఫై చేసి మనం ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ సో కండలేరు డ్యాంలో ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ నింపడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి, గేట్స్ పరంగా వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి సిఈసిడిఓ వాళ్ళని ఆహ్వానించడం అయింది. ఇప్పుడు దీనివల్ల కండలేరు డ్యాముకి కానీ లేకపోతే కింద ఆయకట్టుదారుకి వాటర్ ప్రాబ్లం లేదు, మనకి డ్యాముకి కానీ గేట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ చిన్న చిన్న ఇష్యూలు కూడా మనం రెక్టిఫై చేసుకుంటానికి వాళ్ళ సజెషన్స్ కోరుతున్నాం. వాళ్ళు అబ్జర్వ్ చేశారు, వాళ్ళ సజెషన్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాన్ని ఫ్యూచర్లో ఎట్లా ఓవర్కమ్ చేసుకొని మనం సిస్టాన్ని బాగా రెగ్యులేట్ చేసుకొని మంచిగా ప్రాపర్గా ఉండేట్టుగా చూసుకుంటానికి వాళ్ళని పిలిచాము.